Hi everyone, welcome to Newslatest update. ఇప్పుడిప్పుడే అందిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ గురించి అయితే ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన అప్డేట్ అనమాట. ఎప్పుడైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన రాయి దాడి ఘటనలో పోలీసులు దర్యాప్తు అనేది వేగవంతం చేశారు. శనివారం విజయవాడలోని సింగ్ నగర్లో జరిగిన జగన్ ర్యాలీ నిర్వహించిన నేపథ్యంలో ఈ ర్యాలీలో అయితే దుండగులు వైఎస్ జగన్ మీద రాయి అనేది విసరడం జరిగింది. అది ఆయన నుదుటిపై అయితే తాకి పక్కనే ఉన్న ఎమ్మెల్యే వెల్లంపల్లి కన్నునైతే తాకింది. ఈ ఘటనలో జగన్ ఎడమ కన్ను పైభాగంలో గాయం కాగా ఇక వెల్లంపల్లి కన్నుకైతే తీవ్ర గాయమైంది. ఇక రాయి విసిరిన నిందితుడి కోసం గాలిస్తున్న పోలీసులు దుండగుల గురించి సమాచారం అందించిన వారికైతే నగదు బహుమతినైతే ప్రకటించారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఇక ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద విజయవాడలో జరిగిన raalladaadi దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైతే అయింది. ఇక పార్టీలకు అతీతంగా వైఎస్ జగన్ మీద జరిగిన దాడిని ఖండించారు. ముఖ్యంగా అత్యంత పటిష్ట బందోబస్తు అయితే కలిగిన ముఖ్యమంత్రి పైన రాయితో దాడి జరగడం సంచలనం అయితే సృష్టించింది. ఆ తర్వాత ఈ వ్యవహారం రాజకీయ రంగు పులుముకున్నప్పటికీ ఒక ముఖ్యమంత్రి మీద రాయి వేయడానికి పార్టీలన్నీ ఖండించాయి. కారకులైన వారిని గుర్తించాలని, ఇక కఠినంగా శిక్షించాలని అయితే డిమాండ్ చేశాయి. ఇక ముఖ్యమంత్రిపైనే దాడి జరగడంతో అధికారులు ఉలిక్కిపడ్డారు. ఈ ఘటనపై హత్యాయత్నం కేసు నమోదు చేసిన పోలీసులు దుండగులనైతే గుర్తించేందుకు దర్యాప్తు అనేది వేగవంతం చేశారు. ముఖ్యంగా సీఎం జగన్ దాడికి సంబంధించి విజయవాడలోని సింగ్ నగర్ ప్రాంతంలో పోలీస్ అధికారులు దర్యాప్తు జరుపుతున్న నేపథ్యంలో ఘటనపై వేగంగా దర్యాప్తు కోసం సిట్ కూడా ఏర్పాటు చేశారు. ఇదే సమయంలో దాడి చేసిన దుండగుల వివరాలను కనుక్కునేందుకు మరో పద్ధతి కూడా పోలీసులు ఫాలో అవుతున్నారు. దుండగుల వివరాలు చెప్పిన వారికి ఎన్టీఆర్ జిల్లా పోలీసులు అయితే నగదు బహుమతి ప్రకటించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేసిన దుండగుల గురించి ఎలాంటి సమాచారం తెలిసినా తమకు తెలపాలని ఎన్టీఆర్ జిల్లా పోలీసులు అయితే కోరుతున్నారు. సీఎం వైఎస్ జగన్ మీద దాడి చేసిన వారి వివరాలు తెలపాలంటూ ఎన్టీఆర్ జిల్లా పోలీసులు సోమవారం పత్రికా ప్రకటన అయితే విడుదల చేశారు. ఇక ఈ నేపథ్యంలో దుండగులను గుర్తించేలా సెల్ ఫోన్, వీడియో రికార్డింగ్స్ వంటి సమాచారం ఉన్నా కూడా అందించాలని విజ్ఞప్తి చేశారు. దుండగుల గురించి సమాచారం అందించిన వారికైతే రెండు లక్షలు రివార్డు అయితే అందిస్తామని ప్రకటించారు. వివరాలు తెలిపిన వారికి నేరుగా వచ్చి పోలీసులను కలవవచ్చని, అలాగే సమాచారం తెలియజేసిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని అయితే హామీ ఇచ్చారు. ఇక వివరాలను తెలియజేసేందుకు గాను ఫోన్ నెంబర్లు అయితే సైతం ఏర్పాటు చేశారు. ఏదైతే ఈ ఫోన్ నెంబర్లు చూసినట్లయితే Kanchi Srinivasarao D C P N T R police commissionerate nine four nine zero six one nine three four two, అలాగే R Sriharibabu A D C P task force nine four four zero six two seven zero eight nine, అడ్రస్ చూసినట్లయితే కమిషనర్స్ టాస్క్ ఫోర్స్ కార్యాలయం, నేతాజీ బ్రిడ్జ్ రోడ్, పశువుల ఆసుపత్రి పక్కన, లబ్బిపేట, కృష్ణలంక, విజయవాడ. మరోవైపు ఈ దాడిలో జగన్ ఎడమకన్ను పైభాగంలో గాయమైంది. వైఎస్ జగన్ పక్కనే ఉన్న ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ కంటికి సైతం తీవ్ర గాయమైంది. గాయానికి ఒకరోజు చికిత్స అనేది తీసుకున్న వైఎస్ జగన్ సోమవారం నుంచి అయితే తిరిగి తన మేమంతా సిద్ధం బస్సు యాత్రను అయితే ప్రారంభించారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే raalladaadi అనేది జరిగింది, ఈ నేపథ్యంలో ఎడమ కన్ను పైభాగంలో అయితే తీవ్రంగా గాయమైన నేపథ్యంలో ఇక పోలీసులు అయితే ఈ దుండగులను కనుక్కునేందుకు గాను ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. దీనికి సంబంధించి దుండగుల ఆచూకీ తెలిసిన వారికైతే తప్పకుండా ఈ ఫోన్ నెంబర్లకి పైన చెప్పబడిన ఫోన్ నెంబర్లకైతే ఇక వారైతే సమాచారాన్ని వీడియోల రూపంలో కానీ, ఏదైనా మెసేజ్ రూపంలో కానీ, ఫోటోల రూపంలో కానీ ఉన్న సమాచారాన్ని అయితే డైరెక్ట్గా అందించాలన్నట్లుగా అయితే కోరడం అనేది జరిగింది. ఎవరైతే ఈ దుండగుల సమాచారాన్ని అందించిన వారికైతే నగదు బహుమతిని అయితే ప్రకటించారు. అది ఎంత అని చూసినట్లయితే అక్షరాల రెండు లక్షల రూపాయలనైతే ఇక రివార్డుగా అయితే ప్రకటిస్తామన్నట్లుగా చెప్పిన నేపథ్యంలో ఇది ఇక మనకి మెయిన్ ముఖ్యంగా వచ్చిన ఈరోజు మెయిన్ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching.